హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Harivaram vlogs. And please నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే నా వీడియోస్కి లైక్ చేయండి. అండ్ ఇవాళటి వీడియో శారీకి ఫాల్ ఎలా వేసుకోవడం అనేది చూపిస్తున్నా. అంటే ఓన్లీ కింది వరకే, పైన పైన హెమ్మింగ్ చేయడము. సో పైన హెమ్మింగ్ చేయడం ఏం చూపిస్తలేను, బట్ కింద చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే కుచ్చులు రాకుండా ముడతలు రాకుండా కుట్టుకోవాలి అని ఇందులో చూపిస్తున్నాను. ఎలా కుట్టుకోవడం ఏంటి అనేది చూసేయండి. ఫస్ట్ శారీ తీసుకున్న తర్వాత ఫస్ట్లో ఉంటుంది, స్టార్టింగ్లో ఎయిట్ ఇంచెస్ దాకా వదిలిపెట్టాలి, ఎయిట్ నైన్ ఇంచెస్ దాకా అట్లా వదిలిపెట్టుకొని ఫాల్ అనేది కుట్టుకోవడం స్టార్ట్ చేయాలి. అలా కుట్టుకోవడం స్టార్ట్ చేసిన తర్వాత కంపల్సరీ మనం ఇక్కడ ఫాలో అవ్వాల్సిన టిప్ ఏంటి అంటే శా ఫాల్ ఇంకా శారీని మన రెండు వేళ్ళతో పట్టుకోవాలి. అంటే మనకు ఒక గ్రిప్ అనేది ఉంటుంది. సో అలా పట్టుకొని వెనకాలకి ఇగ్గుకుంటూ కుట్టుకోవాలి. అట్లా అయితే ముడతలు రాకుండా మంచి ఫినిషింగ్తో వస్తుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా తెలుస్తుంది అంటే ఎట్లా ఉంది ఫినిషింగ్ అనేది. అట్లా చేసుకుంటూ కుట్టుకుంటే చాలా ఫినిషింగ్ ఉంటుంది. ఇది ఇవాళటి వీడియో.